గురించి కూడా మనం మాట్లాడడం జరిగింది. జేసీ అన్నారు, సార్ నేను కొత్తగా వచ్చాను, ఒకసారి స్టడీ చేసిన తర్వాత నేను కలెక్టర్ గారు మాట్లాడుకున్న తర్వాత వచ్చి కలుస్తాం సార్, దాన్ని బట్టి పరిహారం చెల్లించే ముంపు ప్రాంతాల్ని మరిమేకుల పుల్ల కానీ మోదుగులగుంట కానీ అన్ని ప్రాంతాల్లో పరిహారం రావాల్సిన దానికి ఖచ్చితంగా ఆర్థిక వనరులు ఇబ్బంది ఉంది. నేను అది కూడా మళ్ళీ మీకు చెప్తున్నా. ఆయన ఖజానా కొల్లగొడతాం, ఇక్కడ గుర్రపు కోటను కూడా కూలుస్తామని మళ్ళీ చెప్తాను. ఆ రోజు తెలుస్తుంది ఈ ఈ ధర్మవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎవరో, ఇక్కడ ఉన్నది ఏ ప్రభుత్వమో, ఇంకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదు, ఇది కూటమి ప్రభుత్వం అనే విషయం రాబోయే రోజుల్లో తెలుస్తుంది. తొందరగా రెడీగా ఉండు నాయన. మళ్ళీ ఉండడానికి నీకు ఇల్లు లేకుండా ఉంటుంది, హైదరాబాద్లోనే శాశ్వతంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా నిద్రలో నేను ధర్మవరం ఎమ్మెల్యే, నేను ధర్మవరం ఎమ్మెల్యే ఎవరిని అడిగితే వా ఇంకా పాత కార్డులు పెట్టుకోండా అంట, అది ఇస్తాడంట ధర్మవరం ఎమ్మెల్యే. వాళ్ళు పాపం సత్యకుమార్ కూడా తెలుసు కదా జనాలకి. సత్యకుమార్ కూడా రాష్ట్రమంతా నువ్వు ధర్మవరంలోనే తెలిస్తే సత్యకుమార్ దేశంలో చాలా మందికి తెలుసు. వాళ్ళు అడుగుతారు, అరే ధర్మ నువ్వు ఎక్కడరా ఎమ్మెల్యే, సత్యకుమార్ కదా ఎమ్మెల్యే, నువ్వు కార్డు పెట్టుకుని తిరుగుతున్నావు ఏంది అని అంటే పాపం ఇంకా భ్రమల్లో ఉన్నాడు. ఆ భ్రమల్లో ఉండని బిల్లోడు పాపం ఇప్పుడు వచ్చి దౌర్జన్యాలు చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు నేను చెప్పాను, శాంతి భద్రతలు కాపాడతాం, ప్రజలకి ఎక్కడికన్నా ఇబ్బంది వస్తే వాడు ఏ స్థాయి వాడా ఎటువంటి అయినా అదుపులో పెడతాం, బొక్కలోకి దోస్తామని చెప్పాం, అది చేసి చూపిస్తాం. ఎక్కడైనా దౌర్జన్యాలు చేయాలంటే ఆ రోజులు పోయినాయి. ఇవాళ ఉండేది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. దౌర్జన్యం చేస్తా, ప్రజల్ని అడ్డుకుంటా, ప్రజల మీదకి పోతాం, కబ్జాలు చేసుకుంటాం, ప్రజల్ని కొడతాం, దాడులు చేస్తాం, కేసులు పెట్టిస్తాం అంటే ఈ ప్రభుత్వంలో కుదరదు. అటువంటి పనులు ఎవడన్నా చెయ్యాలని బహుశా కలలో కూడా ఊహిస్తా అంటే ఆ కలల్ని మానుకోండి. ఏ చిన్న పరిస్థితుల్లో ఏ ఇబ్బంది ప్రజలకు కలిగినా దానికి తగిన సమాధానం ఖచ్చితంగా తీరుస్తాం, బొక్కలో దోస్తాం. ఇంకా ఎక్కువైతే ఇంకా ఎట్లా దారిలో పెట్టాలో ఆ దారిలో పెట్టాలో తెలుసు కదా మనకు ఎట్లా దారిలో పెట్టాలో, ఆ రకంగా దారిలో పెడతాం. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. జాగ్రత్తగా ఉంటే పెద్దయినా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇప్పుడు తెలియాలా ఇది కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే విషయాన్ని తెలుసుకోవాలా. మిత్రులారా, అనేక జిల్లెడు.